ఒకరోజు యమధర్మరాజు ఒక యువకుడి దగ్గరికి వచ్చి ఇవాళ నీకు ఆఖరి రోజు, పద వెళ్దాం అనగానే ఆ యువకుడు అయ్యో అదెలా అవుతుంది, నేను రెడీగా లేను అన్నాడు. అందుకు యమధర్మరాజు తప్పదు, ఇవాళ నా లిస్టులో మొదటి పేరు నీదే ఉంది. నా ధర్మం నేను నిర్వర్తించాలి, పద వెళ్దాం అన్నాడు. ఆ యువకుడు సరే యమరాజా, నా చివరి కోరికగా ఒక కప్పు కాఫీ కలిసి తాగుదాం. తర్వాత మీతో నేను వచ్చేస్తాను అన్నాడు. యమధర్మరాజు అంగీకరించి యువకుడు తెచ్చిన కాఫీ తాగాడు. అందులో యువకుడు నిద్ర మాత్రలు కలపడం వలన యముడు నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో యువకుడు లీస్టులో తన పేరు మొదటి నుంచి చివరి వరకు మార్చాడు. నిద్ర నుంచి మేలుకున్న యముడు నీ అద్భుతమైన ఆతిథ్యానికి నా ధన్యవాదాలు. So nice of you. ఇవాళ మొదట నిన్ను తీసుకువెళ్ళడం ఇష్టం లేదు. అందుకే లీస్టులో చివరి నుంచి నా పని మొదలు పెడతా అని తాను వచ్చిన పని పూర్తిచేసి వెళ్ళిపోయాడు. నీతి: నువ్వు ఎంత ప్రయత్నించినా నీ తలరాతను ఎవ్వరూ మార్చలేరు.